హాయ్ అండి, ఈరోజు మనం నరసరావుపేటలో కొత్తగా స్టార్ట్ చేసిన డీమార్ట్కి అయితే వచ్చేసామండి. ఇది షార్ట్ వీడియో అవడన నేను మీకు స్పీడ్గా అంతా ఓవర్ వ్యూ అంతా ఒకేసారి చూపించేస్తున్నాను. సో మీరు పూర్తిగా క్లియర్గా చూడాలి అనుకుంటే నా ఛానల్ ఓపెన్ చేసేసి అందులో వీడియో ఉందండి, అప్లోడ్ చేశాను. అందులోకి వెళ్ళి క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రైజెస్, బయట ప్రైజెస్ ఎలా ఉన్నాయి, డీమార్ట్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేవి రెండు కంపేర్ చేసుకొని మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. సో డీమార్ట్లో అయితే అన్నీ చూపించేశాను. మ్యాక్సిమం కింద ఫ్లోర్లో ఉన్నంత వరకు మనకి డైలీ యూస్ చేసుకునే గ్రాసరీస్ వరకు అయితే చూపించేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న క్లాతింగ్ వచ్చేసి, సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న క్లాతింగ్ సెక్షన్, ఇంకా మనకి ఇంట్లో ఉండే సామాన్లు ఇవైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
నెక్స్ట్ వీడియోలో.
సో బయట ప్రైజెస్ కంటే డీమార్ట్లో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. And buy one get one free అయితే నడుస్తుందండి, ఆఫర్ నడుస్తుంది. హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. నా ఛానల్ ఓపెన్ చేసి అయితే వీడియోని పూర్తిగా.